ఆంధ్రప్రదేశ్లో ఓటు ఉత్సాహం వెల్లివిరిసింది. గతంలో ఎన్నడూ లేని విధంగా Voting శాతం పెరిగింది. ఎనభై రెండు శాతం Voting నమోదైంది. ఎన్నికల షెడ్యూల్ వెలువడిన తర్వాత తెలుగువారు ఓటు వేసేందుకు ముందు నుంచే ప్రిపేర్ అయ్యారు. అందుకు తగ్గ ఏర్పాట్లు చేసుకున్నారు. ఈసారి విదేశాల నుంచి పెద్ద ఎత్తున ఎన్ఆర్ఐలు తరలివచ్చి ఓటు హక్కును వినియోగించుకున్నారు. ముఖ్యంగా Pithapuram నియోజకవర్గంలో ఓటు వేసేందుకు వివిధ ప్రాంతాల నుంచి ప్రజలు స్వచ్ఛందంగా రావడం ప్రాధాన్యత సంతరించుకుంది. పవన్ ఫ్యాక్టర్ పిఠాపురంలో బాగా పనిచేసింది. దేశంతో పాటు విదేశాల నుంచి పవన్ అభిమానులు ఓటు వేసేందుకు భారీగా తరలివచ్చారు. హైదరాబాద్లో ఉన్న సెటిలర్స్ ఏపీకి వెళ్లారు. దీంతో సంక్రాంతి మాదిరిగానే భాగ్యనగరం ఖాళీగా కనిపించింది. ఒక్క హైదరాబాద్ నుంచి ఎనిమిది లక్షల మంది ఓటర్లు వచ్చినట్లు తెలుస్తోంది. అటు ఎన్నికలకు ముందు హైదరాబాద్ విజయవాడ ప్రధాన రహదారి రద్దీగా మారింది. దారి పొడవునా వాహనాలు కనిపించాయి. భాగ్యనగరంలో ఈ ప్రాంతం ఆ ప్రాంతం అన్న తేడా లేకుండా అన్ని ప్రాంతాల నుంచి ఏపీ సెటిలర్స్ స్వస్థలాలకు వచ్చారు. ఇక అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, గల్ఫ్ దేశాల్లో ఉండే తెలుగువారు తమ సొంత నియోజకవర్గాల్లో ఓటు వేసేందుకు వచ్చారు. ఎంత డబ్బైనా ఖర్చు పెట్టేందుకు వెనకాడలేదు. లక్షలాది రూపాయల విమాన ఛార్జీలు పెట్టుకొని మరీ వచ్చిన వారు ఉన్నారు. అమెరికాలో పనిచేస్తున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్, టెక్సాస్ లో పనిచేసే ఓ యువకుడు పిఠాపురంలో ఓటు వేసేందుకు లక్ష అరవై వేల రూపాయలు ఖర్చు చేసి మరీ వచ్చారు. పిఠాపురంలో పవన్ పోటీ చేస్తున్న నేపథ్యంలో అక్కడ పోటీ ప్రతిష్టాత్మకంగా మారింది. అందుకే పిఠాపురానికి చెందిన ఓటర్లు ఎక్కడ ఉన్నా స్వస్థలాలకు రావటం కనిపించింది. మొత్తానికైతే గతంలో ఎన్నడూ లేని చిత్ర విచిత్రాలు ఈ ఎన్నికల్లో వెలుగు చూశాయి. మరి పిఠాపురంలో విజయం ఎవర్ని వరించేనో అన్నది వేచి చూడాలి.